కీడుకు ప్రతి కీడు అసలు చేయబాకండి. క్రైస్తవులకి అది పనికిరాదు. ఒక దగ్గర కాదు, 2-3 దగ్గరలో దేవుడు ప్రత్యేకంగా రాయించాడు ఈ మాట. కీడుకు ప్రతి కీడు చేయొద్దు, సాత్వికంగా ఉండండి. కీడుకు ప్రతి కీడు చేయొద్దు, సాత్వికంగా ఉండండి. చూడండి, కావాలంటే ఒక 2 దగ్గరలో మీకు చూపిస్తాను దేవుడు ఎంత మంచిగా రాయించాడో. లేవీయ కాండంలో ఒక మాట చూడండి. లేవీయ కాండం 19వ అధ్యాయం 16వ వచనం చూడండి.
నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు.
అక్కడ ఆ మాట చూడండి, నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు. అంటే ఇప్పుడు ఆ ఇల్లు నాకు అన్యాయం చేసింది, ఆ ఇల్లు నాకు అన్యాయం చేసింది, ఆ ఇల్లు నాకు అన్యాయం చేసింది అని చెప్పి ఇంటింటికి తిరిగి కొంతమంది ఇంటి ముందల్లా దుమ్ము పోసి వస్తుంటారు, ఇంటి ముందల్లా బూతులాడి వస్తుంటారు, ఇంటి ముందల్లా తిట్టు వస్తుంటారు. ఏ ఇల్లు అయితే మనకి అన్యాయం చేసిందో, ఏ ఇంటి నుంచి అయితే మనకి కీడొచ్చిందో ఆ ఇంటికి తిరిగి వెళ్ళి మరీ కొండెములాడి వస్తూ ఉంటారంట. అటువంటి పని క్రైస్తవులు చేయకూడదు. అదే అక్కడ చెప్తున్నారు, నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు. నమ్మి బాప్తిజం పొంది నా దగ్గరకు వస్తున్నటువంటి నా బిడ్డలారా, మీరు ఇంటింటికి వెళ్ళి కొండెములాడొద్దు.
నీ సహోదరునికి ప్రాణహాని
నీ సహోదరునికి ప్రాణహాని చేయకూడదు. నీ సహోదరునికి ప్రాణహాని చేయకూడదు, ప్రాణహాని తలపెట్టకూడదు, ఆలోచించకూడదు. నేను యెహోవాను.
నేను యెహోవాను. నీ హృదయములో నీ సహోదరుని మీద
నీ హృదయములో నీ సహోదరుని మీద పగబట్టకూడదు, పగబెట్టుకోకూడదు.
పగపట్టకూడదు.
నీ హృదయంలో నీ సహోదరుని, నీ పొరుగువాని మీద పగబెట్టుకోవద్దు. దేవునికి అప్పచెప్పు. పగ తీర్చుకునేది ఆయన, మనం తీర్చుకోకూడదు పగ. మనం అసలు పగ పెట్టుకోకూడదు అంట మన పొరుగు వాని మీద. కొండెములాడకూడదు, పగ పెట్టుకోకూడదు. ఇంకా నీ పొరుగువాని పాపము నీ మీదకి రాకుండానట్లు
నీ పొరుగువాని పాపము నీ మీదికి రాకుండునట్లు నీవు తప్పక వానిని గద్దింపవలెను.
గద్దించాలి, బుద్ధి చెప్పాలి. అది తప్పు అని చెప్పాలి, కానీ వాడి కీడు చేయకూడదు. ఏం చెప్తున్నారు? తప్పని హెచ్చరించు, తప్పని చెప్పు, నువ్వు తప్పు చేస్తున్నావని తెలియజేయి. ఇప్పుడు మన బిడ్డలు ఉంటారు, చిన్న బిడ్డలు తప్పు చేస్తున్నారు అనుకో, ఒకసారి చెప్తాం, రెండోసారి చెప్తాం, మూడోసారి గద్దిస్తాం, రేయ్ తప్పు చేయకూడదు. యవ్వన పిల్లలు ఉన్నారు, తప్పు చేస్తున్నారు, రేయ్ చేయకూడదు, బుద్ధి చెప్తాం, గద్దిస్తాం. అంతేకాని ప్రాణహాని తలపెట్టకూడదు, పగ తీర్చుకోకూడదు, కీడుకు ప్రతి కీడు చేయకూడదు. ఆ కింద అదే మాట అంటున్నాడు చూడు, ఆ తర్వాత 18వ వచనం, కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి.
కీడుకు ప్రతి కీడు చేయకూడదు. నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. నేను యెహోవాను.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అన్నిటికంటే అమూల్యమైనటువంటి ఆజ్ఞ మనకి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి.
ఎవరి మీద అయితే మనం ప్రేమ పెట్టుకుంటామో వాళ్ళకి మనం కీడు చేయలేము, అపకారం చేయలేము, హాని చేయలేము, పగ పెట్టుకోము, పగ తీర్చుకోము. అర్థమైందండి? ఇవన్నీ చెయ్యం మనం. కాబట్టి ఏ పరిస్థితుల్లోనైనా అండి, ఎట్టి పరిస్థితుల్లోనైనా, అవునండి, ఎట్టి పరిస్థితుల్లోనైనా ఎలా చేయగలమండి? వాళ్ళు అంత భయంకరంగా హాని చేస్తే చేయగలమంటే చేయగలగాలి. క్రైస్తవులు అలా చెయ్యాలి. అప్పుడు దేవుడు విశ్వాస వీరుల జాబితాలో నీ పేరు చేరుస్తాడు. హల్లెలూయా. ఒరిస్సాలో ఒక దైవ సేవకుడి కుటుంబాన్ని నిర్దాక్షిణంగా కాల్ చేశారండి. కారులో పెట్టి కాల్ చేశారు. ఒరిస్సాలో మిషనరీ, అతను ఈ దేశస్థుడు కాదు, వేరే దేశం నుంచి ఒరిస్సాలో సేవ చేయడానికి ఒరిస్సా అనే రాష్ట్రం వచ్చాడు ఆయన. ఆయన పేరు ఏదో ఉంది. ఫ్యామిలీ తీసుకొని వచ్చాడు, భార్య ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి అక్కడ ఉండి ఇలాగే సువార్త చెప్తున్నాడు ఒరిస్సాలో. అయ్యా ఏసైనా నమ్ముకోండి, ఏసై గొప్ప దేవుడు అని చెప్తా ఉన్నాడు. అక్కడ బాగా విగ్రహారాధన, బాగా అంటే దేవునికి వ్యతిరేకంగా నడిచే వాళ్ళు ఎక్కువ. ఏసై అంటే అసలు గిట్టదు అక్కడ, అట్లాంటి వాళ్ళు ఉన్నారు ఒరిస్సాలో. ఒరిస్సాలేంది, ఇప్పుడు మన మధ్య కూడా చాలామంది ఉన్నారు, మన పక్కన కూడా చాలామంది ఉన్నారు ఏసై అంటే నచ్చనోళ్ళు, గిట్టనోళ్ళు. ఏమండి, ఏం అన్యాయం చేశాడు పాపం ఆయన? మంచిగా ఉండమన్నాడు, పొరుగువారిని ప్రేమించమన్నాడు, సాత్వికంగా ఉండమన్నాడు, మీ మార్గాలు సరి చేసుకోమన్నాడు, చెడు మార్గాన్ని వదిలిపెట్టి మంచి మార్గంలోకి రమ్మన్నాడు. నా యందు విశ్వాసం ఉంచండి, నమ్మి బాప్తిజం పొందండి, నిత్య రాజ్యానికి వెళ్తాను అన్నాడు. అంతేగాని ఆయన ఏమన్నా కీడు చేయమన్నాడా, అపకారం చేయమన్నాడా, ఇష్టానుసారంగా జీవించమన్నాడు? ఏసై అంటే కొంతమందికి ఎందుకు పడదో నాకు అర్థం కాదు. సరే, పడకపోతే పడకపోయింది, పక్కన పెట్టండి. కానీ ఆయన నమ్ముకున్నటువంటి బిడ్డలను కూడా హింసించటం, నమ్ముకున్న బిడ్డలను కూడా బాధ పెట్టడం, వీళ్ళు కూడా బాగా ఎక్కువైపోయారు. ఒరిస్సా రాష్ట్రంలో ఆ దైవజనుణ్ణి ఆ విధంగా బాధ పెట్టారండి. అతను నమ్ముకోమని చెబితే కొంతమంది దుండగులు ఏం చేశారంటే, అతను ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అతని ఇద్దరు కుమారులు ఉన్నారు, వాళ్ళ ఆవిడ లేదు ఆ సమయంలో. వాళ్ళిద్దరూ ఉన్నప్పుడు ఆ కారులో వాళ్ళు కూర్చున్న సమయంలో కారు డోరులు లాక్ చేసేసి పెట్రోల్ పోసి అలాగే సజీవ దహనం చేసేసారు. ఎవరిని? ఆ పాస్టర్ గారిని, వారిద్దరు బిడ్డలని. చూపించండి ఒకసారి, మనకు చూపిస్తారు చూడండి, అక్కడ వస్తుంది. ఆ పాస్టర్ గారు ఆ ఇద్దరు పిల్లల్ని కారులో కూర్చొని ఉండగానే కూర్చున్నట్టే వాళ్ళని ఆ విధంగా చేసేసారు. భలే బాధాకరమైనటువంటి విషయం. ఆ టైంలో అది పెద్ద వార్త అయింది. అది ఫ్యామిలీ అండి, వాళ్ళ ఫ్యామిలీ అది. దైవ సేవకుడు ఆయన, ఆమె వాళ్ళ ఆవిడ, ఆయనకి ఇద్దరు ముగ్గురు పిల్లలు. అయితే ఇద్దరు మగ పిల్లలు ఉన్నప్పుడు ఆ అమ్మాయి లేదనుకుంటా ఆ టైంలో, లేకపోతే ముగ్గురు పిల్లలు ఉన్నారో మొత్తానికి. ఆ పాస్టర్ గారు వాళ్ళు ఉన్నప్పుడు ఆ సజీవ దహనం చేశారు. అది ఎక్కడి వరకు వెళ్ళిందంటే ప్రధానమంత్రి దాకా వెళ్ళింది ఆ విషయం. ప్రధానమంత్రి కూడా దాని గురించి పెద్ద చర్చ చేసి ఇది చాలా అన్యాయం మన భారతదేశంలో ఇలా జరగటం అని చెప్పి ప్రధానమంత్రి గారు, అప్పుడు ఎవరంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉండేవాళ్ళు మనకు ప్రధానమంత్రిగా, ఆయన ఖండించాడు ఆ విషయాన్ని, ఇది చాలా తప్పు అని చెప్పాడు. ఇదిగో వాళ్ళ ఆవిడ ఇప్పుడు బ్రతికుంది. ఆమె ఏం చెప్తుందంటే, ఆమె దగ్గరకు వచ్చి అడిగారు, ఇప్పుడు ఏం చేద్దామండి మీ భర్తని పిల్లల్ని ఇలా చేశారంటే, ఆమె చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను కీడుకు ప్రతి కీడు చేయనండి, మా బైబిల్ ఏం చెప్తుందంటే పొరుగువారిని ప్రేమించమంటుంది, కాబట్టి కీడుకు ప్రతి కీడు మేము చెయ్యము, వారిని వదిలిపెట్టండి, ఎవరైతే నా భర్తని బిడ్డలని చంపారో వాళ్ళని వదిలిపెట్టండి, నేను వారి మీద ఎటువంటి కేసు వేయను, నేను ఎటువంటి యాక్షన్ తీసుకోను, నేను కూడా వారిని ప్రేమిస్తున్నాను అందండి. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఎవరంటారు చెప్పండి, ఎవరంటారండి ఆ మాట? మనకింత చిన్న కీడుతో మనం మనకి కలిగిస్తేనే మనం ఓ పెద్ద రాద్ధాంతం చేసి గందరగోళం చేసి గొడవ చేసేసి గొడవల మీద గొడవలు చేసేసి గందరగోళం చేస్తామే. మరి ఆ విధంగా ఆమె భర్తని ఆమె బిడ్డలని సజీవ దహనం చేసినా కూడా, తగలబెట్టినా కూడా ఆమె అన్నటువంటి మాట ఏంటి అంటే, నేను క్షమిస్తున్నాను వాళ్ళని, నేను కీడుకు ప్రతి కీడు చేయను, వాళ్ళని వదిలిపెట్టండి, ఎప్పటికీ కూడా నేను వాళ్ళని ప్రేమిస్తున్నాను అందంట. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఎవరు ఆ మాట అనగలరు నిజంగా? ఏమండి, మనం అనగలమా ఆ మాట? మనం అలా ప్రేమించగలమా పొరుగువారిని? మనకి ఏమాత్రం చిన్న కీడు చేస్తేనే మనం ప్రేమించలేము. అంత పని చేసినా కూడా, చంపినా కూడా ఆమె ప్రేమించిందంటే నిజంగా ఎంత గొప్ప సంగతి ఆలోచన చేయండి. కాబట్టి క్రైస్తవులు అలా సాక్ష్యం పొందాలి, మనం కూడా అలా సాక్ష్యం పొందాలి. తప్పు జరిగినప్పుడు గద్దించాలి, బుద్ధి చెప్పాలి. కానీ ఆడేముంది, తప్పు జరిగిన ఎడల ఆ పాపము నీ కంటకుండునట్లు గద్దించు, బుద్ధి చెప్పు, కానీ కీడుకు ప్రతి కీడు మాత్రం చెయ్యొద్దు, హాని తలపెట్టొద్దు, పగ తీర్చుకోవద్దు. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఇంకో దగ్గర కూడా సొలొమోను కూడా అంటాడు చూడండి, సామెతల గ్రంథంలో ఓ మంచి మాట, 20వ అధ్యాయం 22వ వచనం చూడమ్మ ఒకసారి. 20, 22.
కీడుకు ప్రతి కీడు చేసేదను అని అనుకోవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయనే నిన్ను రక్షించును. హల్లెలూయా. అసలు ఇంతకీ ఇది ఎక్కడి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం మనం? యోసేపు జీవితం దగ్గర నుంచి వస్తుంది మనకిది. యోసేపు విశ్వాస వీరుల జాబితాలో ఆయన పేరుంది. ఉండటానికి గల కారణం చెప్పుకుంటా ఆ లక్షణాలు, యోసేపు లక్షణాలు, తన మార్గాన్ని ప్రత్యేకంగా ఉంచుకోవటమే కాకుండా అన్నల మీద తిరగబడలా, అన్నలని కొట్టలా, కీడుకు ప్రతి కీడు చేయాల. ఆ యోసేపు జీవితం మొత్తం అలానే కొనసాగిందండి. బైబిల్లో ఆ దేవాది దేవుడు రాయించాడు కూడా, కీడుకు ప్రతి కీడు చెయ్యొద్దు అని. దాన్ని అక్షరాల పాటించాడు యోసేపు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, కీడుకు ప్రతి కీడు చేసేదను అని అనుకోవద్దు, అసలు మనసులో కూడా అనుకోకూడదండి, ఆలోచన కూడా తెచ్చుకోకూడదండి. నేను ప్రతి కీడు చెయ్యాలి, వాళ్ళు నాకు కీడు చేశారు, నేను వాళ్ళకి ప్రతి కీడు చేయాలి అనే ఆలోచన కూడా అనుకోవద్దు. ఏం చేయాలి? యెహోవా కొరకు కనిపెట్టుకో, యేసయ్య కొరకు కనిపెట్టుకో, యేసయ్య మీద నీ మనసు పెట్టుకో, ఆయన నిన్ను రక్షిస్తాడు.
రక్షించును.
రక్షించేది ఎవరు? యేసయ్య. స్తోత్రం చెప్పండి. మనకు రక్షణ తప్పకుండా ఇచ్చువాడు ఆయనే. మనం సాత్వికంగా ఉంటే, మనం తగ్గించుకొని ఉంటే, కీడుకు ప్రతి కీడు చేసే మనస్సు మనం తెచ్చుకోకుండా ఉంటే తప్పకుండా ఆయన మనల్ని రక్షిస్తాడు. అది కొత్త నిబంధనలో కూడా మనం ఆ మాట చూస్తాం. థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో నేను చూశాను ఆ మాట. చూడండి, 5వ అధ్యాయం 15వ వచనంలో అపోస్తులుడైన పౌలు అంటాడు. 5వ అధ్యాయం
ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకొనుడి.
చూడండి అక్కడ ఎంత కరెక్ట్గా ఉందో. ఎన్ని దగ్గరలు చూపించాను ఇప్పుడు మీకు?
మీరు
ఎన్ని దగ్గరలు చూశారయ్యా? 3 దగ్గరలు చూపించాను నేను. ఒక దగ్గర కాదు, 2 దగ్గరలు కాదు, 3 దగ్గరలో ఏముంది? కీడుకు ప్రతి కీడు చేయొద్దు, కీడుకు ప్రతి కీడు చేయొద్దు. యోసేపు అక్షరాల దాన్ని పాటించాడు. ప్రతి కీడు చేయలే, అన్నల మీద తిరగబడలా, అన్నలకు కీడు చేయాలని చూడలా. అక్కడే కాదు, అంత దుర్మార్గం చేశారా పాపం అన్నలో, అంత దుర్మార్గంగా గుంటలో పడేశారా, మళ్ళీ తిరిగి వేరే వాళ్ళకి అప్పచెప్పారా? అక్కడికి వెళ్ళిపోయాక సరే అక్కడ ప్రధానమంత్రి అయ్యాడు, అది వేరే విషయం. రాజు తర్వాత రాజు అంతటోడయ్యాడు, గొప్పవాడయ్యాడు. ఇక్కడేమో వీళ్ళు దరిద్రులయ్యారు, కరువు వచ్చేసింది. ఇప్పుడు యోసేపు దగ్గరకు వచ్చారు, యోసేపు పాదాల దగ్గరకు వచ్చారు. ఎరా ఇప్పుడు దొరికారా నాకు మీరు, ఆ రోజు నన్ను గుంటలో పడేశారు కదరా మీరు, ఆ రోజు నన్ను కొట్టారు కదరా మీరు, ఆ రోజు నన్ను అమ్మేశారు కదరా మీరు, ఇప్పుడు చెప్తానరా మీ సంగతి అని. అక్కడైనా ఏమన్నా చేశాడా అంటే అది కూడా లేదు, అక్కడ కూడా చేయాలి. అంత అవకాశం వచ్చింది యోసేపుకి, అక్కడ కూడా యోసేపు ప్రతికీడు చేయలేదండి. ఏమంటాడు? అన్నలారా మీరేం బాధపడబాకండి, ఇది మంచి కోసమే జరిగింది అంటున్నాడు. ఇది జరిగిందంతా మంచికే జరిగింది అంటున్నాడు. చూస్తారా మాట కావాలంటే పెట్టండి ఈ మాటల మీద మీ మనస్సు. ఆదికాండం 40 5వ అధ్యాయం 5వ వచనం చూడమ్మా, 45:5 చూడు, ఎంత బాగుంటుంది ఆ మాట.
అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి.
ఏం యోసేపు ఏంది ఆ మాట? రే ఎవరు అక్కడ రండి, ఏ చిత్తం ప్రభువా, అంత రేంజ్లో ఉండాడు. అరే వీళ్ళు ఈ దుర్మార్గులు నాకు తోబుట్టిన వాళ్ళే కానీ వీళ్ళు ఎంత దుర్మార్గం చేశారో తెలుసా? నన్ను గుంటలో పడేశారా ఇల్లు, అంతేకాకుండా నన్ను అమ్మేశారు ఇల్లు. ఒక్క ఒక్క ఒక ఒక వీళ్ళంతా చూడండి, ఒక్కసారి ఒక సూపు చూడండి అని కానీ ఆజ్ఞాపిస్తే ఎముకలు కూడా దొరకవు అక్కడ. ఆ అన్నలై 10 మంది అన్నలు వస్తారు, ఆ 10 మంది అన్నల యొక్క ఎముకలు కూడా దొరకవు. అది పరిస్థితి, ఆ రేంజ్లో ఉన్నాడు. కానీ ఏమంటున్నాడు తెలుసా? అబ్బా మాట చూస్తుంటే నాకైతే అసలు నిజంగా యోసేపు ఎంత గొప్పవాడివయ్యా అనిపించింది నాకు. ఏమంటున్నాడు తెలుసా అక్కడ చూడండి, ఏమంటున్నాడమ్మా?
అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను.
మీరు గుంటలో పడేసింది మంచే, నాకు వాళ్ళకి అమ్మేసింది మంచే, నేను ఇక్కడికి రావటం మంచే, నేను ఈ స్థితికి రావటం మంచే. ఇదంతా ఎందుకు జరిగిందో తెలుసా? ఎందుకు దేవుడు జరిగించాడు తెలుసా? మంచికే జరిగించాడు, మంచి జరగటానికే జరిగించాడు. ఎందుకంటే మనందరం భోజనం చేయాలి. ముందు నాన్న భోజనం చేయాలి. అక్కడ నాన్న ఉన్నాడు యాకోబు, భోజనం లేకుండా కరువులో నాన్న భోజనం చేయాలి, మీరు భోజనం చేయాలి, మనందరం భోజనం చేయటానికే మంచి జరిగించాడయ్యా దేవుడు. కాబట్టి జరిగిందంతా మంచికే జరిగింది, మీరేం బాధపడబాకండి అంటున్నాడు. ఎంత గొప్ప మనసు అండి యోసేపుది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి క్రైస్తవులంగా మన జీవితంలో ఏది జరిగినా మంచి జరిగింది అనుకుంటూ ముందుకు వెళ్ళాల్సిందే కానీ కీడుకు ప్రతి కీడు మనం చేయకూడదు. యోసేపు కలిగి ఉన్నటువంటి గొప్ప లక్షణం అది, గొప్ప లక్షణం అది. ప్రేమించండి, దేవునికి అప్పచెప్పండి, దేవుడే చూసుకుంటాడు. దేవుడు మనల్ని రక్షిస్తాడు, మనల్ని విడిచిపెట్టకుండా, మనల్ని తప్పకుండా ఆయన రక్షిస్తాడు.